Hello అండి, అందరూ ఎలా ఉన్నారు? నా పేరు ఉదయ్, మీరు చూస్తున్నారు Uday Telugu traveller.
Welcome to Swadeshi Yatra day 23. Thanjavur ఇది తమిళనాడులో బిగ్గెస్ట్ సిటీస్లో ఒకటి. ప్రపంచంలో అద్భుతమైన ఆర్కిటెక్చర్ ఉన్న కట్టడాలు ఇక్కడ చాలానే ఉన్నాయి. 1000 సంవత్సరాలైన చెక్కు చెదరని శిల్పకళ, అంతు చెక్కని నిర్మాణ శైలి తంజావూరుకే సొంతం. ఇప్పుడు మనం 1000 సంవత్సరాల క్రితం చోళులు నిర్మించిన అద్భుతమైన 216 అడుగులు ఎత్తిన గాలి గోపురం, దాని మీద సుమారుగా 80 టన్నుల బరువు ఉన్న విమాన గోపురం యాక్సిలతో నిర్మించింది the magnificent Brihadeswara temple కి వెళ్తున్నాం. సో వీడియో పూర్తి వరకు చూడండి. వీడియో చివరిలో ఈ టెంపుల్కి ఎలా వెళ్ళాలనేది చెప్పుకుందాం. చాలా పెద్దగా ఎడం వైపున గోపురం కనిపిస్తుంది కదా, అదే టెంపుల్. ఈ ఎంట్రన్స్ ని మరాఠా ఎంట్రన్స్ అంటారు. మరాఠీస్ 300 సంవత్సరాల క్రితం దీన్ని కట్టించారు.
మీరు బ్యాక్ సైడ్ చూసుకుంటే అతి పెద్ద విమాన శిఖరం చూస్తున్నారు.
ఇక్కడ మీరు చూస్తున్న విమాన గోపురం నీడ కింద పడదని చాలా మంది చెప్తున్నారండి, కానీ అది అబద్ధం. ఇక్కడ కింద విమాన గోపురం నీడ మనం చూడొచ్చు. అలానే గోడ మీద డైరెక్ట్ సన్ లైటింగ్ చూడొచ్చు. 1000 ఇయర్స్ హిస్టారికల్ మైల్ స్టోన్ గా RBI 2010లో 1000 రూపీస్ కాయిన్ మీద ఈ brihadeswara temple ముద్రించింది. ఈ 1000 రూపాయల కాయిన్ చాలా ప్రత్యేకం అండ్ అరుదుగా ఉంది. ఈ టెంపుల్ ఆర్కిటెక్చర్ ద్రవిడ చోళ నిర్మాణ శైలిని కలిగి ఉంటుంది. ఇక్కడ గర్భగుడిలో శివలింగంతో పాటు చాలానే ఉప ఆలయాలు ఉన్నాయి.
ఈ ఆలయ చరిత్ర చూసుకుంటే దీన్ని చోళ చక్రవర్తి రాజరాజు 1003 నుండి 1010 మధ్యలో నిర్మించినట్టుగా తెలుస్తుంది. ప్రెసెంట్ ఇది అండర్ యునెస్కోలో ఉంది.
యునెస్కో దీన్ని 1945లో స్థాపించారు. ఇది విజ్ఞానం, సంస్కృతి పరిరక్షణ అయితే చేస్తుంది. అయితే హిస్టారికల్ ప్లేస్ ని హెరిటేజ్ సైట్ గా 1987లో గుర్తించింది యునెస్కో. ఈ ఆలయ గోడలపై వేలల్లో శాసనాలు, ఇన్స్క్రిప్షన్స్ కనిపిస్తాయండి. ఇవన్నీ తమిళ గ్రంథలిపిలో కనిపిస్తాయి. అప్పట్లో రాజులు వాళ్ళు సాధించిన విజయాలు, ఈ దేవాలయ నిర్మాణానికి విరాళాలు ఇచ్చిన వాళ్ళ పేర్లు, ఆలయ వాస్తు శిల్పుల పేర్లు, ఈ ఆలయ విధి విధానాలు కూడా ఈ శాసనాల ద్వారా తెలుస్తున్నాయి. అంతేకాదండి, 65కి పైగా ఆభరణాల పేర్లను శాసనాల్లో పొందుపరిచారు. ఈ శాసనాల ద్వారా అప్పట్లో అకౌంటింగ్ విధానాలు ఎంత జాగ్రత్తగా నిర్వహించేవారో తెలుస్తుంది. ఫౌండేషన్ లేకుండా నిర్మాణం చేస్తే ఏమవుతుందో మనకు తెలిసిందే. బట్ ఈ టెంపుల్ కి ఫౌండేషన్ అనేది లేకుండా డైరెక్ట్ గా నేల మీద బిల్డ్ చేశారట. అంతేకాదండి, టెంపుల్ మొత్తం ఇంటర్లాక్ సిస్టమ్ ఉంటుంది. అంటే ఈ టెంపుల్ రాతితో నిర్మించింది కనుక ఒక రాయి చుట్టూ ఉన్న రాళ్లతో ఇంటర్లింక్ కనెక్షన్ అయ్యి ఉండడం వల్ల 1000 సంవత్సరాలైనా యాజ్ it is అలానే ఉంది. మొత్తం ఈ టెంపుల్ అన్ని కలిపి 252 శివలింగాలు ఉంటాయి. ఇప్పుడు మనం చూసిన శివలింగాలతో పాటు ఈ టెంపుల్ గర్భగుడి చుట్టూ 108 శివ అవతారాలతో శిల్పాలు ఉంటాయండి. అలానే గర్భగుడి గోడలపైన అష్టదిక్పాలకుల శిల్పాలు కూడా కనిపిస్తాయి. చోళరాజుల్లో ప్రముఖ రాజైన రాజరాజ చోళ, అతనికి ఒకరోజు ఒక కల వచ్చింది. ఆ కల ప్రేరణతో ఈ ఆలయాన్ని నిర్మించారట. చోళరాజ్యానికి ప్రతీకగా వాళ్ళ విజయాలను కొన్ని శాసనాల రూపంలో ఒక శివభక్తునిగా ఈ మిస్టీరియస్ టెంపుల్ని 1,30,000 పెద్ద పెద్ద గ్రానైట్స్ బ్లాక్స్తో కట్టించారనేది ఒక అంచనా. అయితే ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ ఆలయానికి సుమారుగా 60 కిలోమీటర్ల దూరంలో ఎక్కడ కూడా గ్రానైట్ గనులు అనేవే లేవు.
అంటే దాదాపు 60 కిలోమీటర్లు మించిన దూరం నుండి కావలసిన గ్రానైట్ని తీసుకొని రావడం ఒక మిస్టరీగా ఉంది. 216 అడుగులు అంటే దాదాపు 13 అంతస్తులు ఎత్తైన గోపురం మీద ఎటువంటి టెక్నాలజీ లేకముందే సుమారుగా 80 టన్నుల బరువును విమాన గోపురంగా ఉంచడం ఎస్టిమేట్ చేయడానికి కూడా ఒక ఆశ్చర్యం కలిగించే విషయమే. కొంతమంది చరిత్రకారులు చెప్తున్న విషయం ఏంటంటే ఈ విమాన గోపురానికి సమాంతరంగా 6 కిలోమీటర్ల వరకు రోడ్డు వేసి దాని మీద ఏనుగుల సహాయంతో దాన్ని రోల్ చేసి ఆ పైన ఉంచారనేది కథనం. మనం ఇక్కడ ఏనుగు రథం లాగుతున్నట్లుగా చూడొచ్చు. ఎంత అద్భుతంగా ఉందో కదా శిల్పకళ. గుర్రాల మీద ఉన్న శత్రువుని ఏనుగు చూసి తొండంతో చుట్టేసినట్లుగా కనిపిస్తుంది. అలానే లోటస్ చూస్తున్నారు కదా, ఇది చాలా యూనిక్ గా కనిపిస్తుందండి. మనం బయట ఎలా అయితే సన్సెట్ టైంలో లోటస్ క్లోజ్ అవుతుందో అదే విధంగా మనం ఇక్కడ శిల్పకళలో చూడొచ్చు. అండ్ ఈ స్టెప్స్ కి ఆపోజిట్ డైరెక్షన్ లో అక్కడ ఎర్లీ మార్నింగ్ లోటస్ వికసిస్తుంది కదా, ఆ విధంగా మనం ఇక్కడ చూడొచ్చండి. చాలా అద్భుతం కదా ఇది. ఇక్కడ గుర్రం రథం లాగుతున్నట్లుగా ఉంది కదా, అవునండి, యాక్చువల్లీ ఇక్కడ ఒక వీల్ ఉండేది. మీరు ఇక్కడికి వచ్చినప్పుడు ఇది టచ్ చేసి చూడండి, రియల్ ఫీల్ కలుగుతుంది. ఈ థ్రెడ్ పట్టుకున్నప్పుడు కానీ గుర్రం తీత్ దగ్గర కానీ రియల్ ఫీల్ కనిపిస్తుంది. అండ్ మనం ఇక్కడ డీటెయిల్ గా చూసుకుంటే గుర్రం నోట్లో ఉన్న నాలిక కూడా కొంచెం బయటికి పెట్టినట్లుగా అనిపిస్తుంది. ఎందుకంటే గుర్రం మీద కూర్చొని లాగినప్పుడు ఆ రన్ ఫ్లో వల్ల ముక్కు అండ్ ఆ నాలిక బయటికి రావడం మనం చూడొచ్చు.
ఉన్నారు కదా, ఈ ఆర్కిటెక్చర్ లో మొత్తం 5 జంతువులు ఉన్నాయి. సో అవి ఏంటనేది చెప్పండి. అందులో కొన్ని జంతువులు నీటిలో ఉన్నవి ఉన్నాయి, నేల మీద తిరిగిన ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. సో 5 రకాలు ఉన్నాయి. అవి ఏంటనేది కింద కామెంట్ చేయండి.
ఇక్కడ ఉన్న సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో ద్వారకా పాలకుని విగ్రహం మీద అస్త్రం మీద కొట్టినట్లయితే సౌండ్ వస్తుంది. అలానే బాడీ మీద టచ్ చేస్తే సౌండ్ రాదు. మీరు వెళ్తే ట్రై చేయండి ఒకసారి. మరో విశేషం ఏంటంటే ఈ ఆలయ నిర్మాణానికి ముందే ఇక్కడ ఉన్న శివలింగాన్ని ప్రాణ ప్రతిష్ఠ చేశారట. ఈ టెంపుల్ ఒక ఇంజనీరింగ్ వండర్గా చెప్పొచ్చు. ఈ ఆలయంలో మనం చూడాల్సినవి చాలానే ఉన్నాయండి. గర్భగుడిలో ఉన్న శివలింగంతో పాటు ఎదురుగా నంది మండపంలో నంది, ప్రపంచంలోనే అతి పెద్ద నందుల్లో ఇదొకటి, అది మీకు చూపిస్తాను. అలానే వరాహి అమ్మవారి టెంపుల్, విఘ్నేశ్వరుని temple, Subrahmanya Swamy temple, Karuvur Devar temple, Chandeeswar temple, Parvatidevi temple, అలానే ఆశ్చర్యకరంగా ఉన్న శిల్పకళ ఒక మ్యూజియం కూడా ఉన్నాయి. ఈ టెంపుల్ని కట్టించిన చోళరాజులు భారత్నే కాదు Sri Lanka, Cambodia, Malaysia, Borneo, Java లాంటి దేశాలను కూడా పరిపాలించారు. తంజావూరుని చోళులే కాకుండా నాయక్, మరాఠీలు కూడా పరిపాలించారు. ఇక్కడ లోపల అమ్మవారు, రెండు పక్కల ద్వారకా పాలకులు, అలానే ఈ టెంపుల్ విఘ్నేశ్వరుని టెంపుల్. ఈ టెంపుల్ లోపలికి వెళ్ళి శివుణ్ణి, శివలింగాన్ని దర్శించుకొని ఎగ్జిట్ వైపు మనం ఇలా రావచ్చండి. ఈ పక్కన ద్వారకా పాలకులు ఉన్నారు కదా, సో చాలా పెద్దగా శిల్పాలు ఉన్నాయి. ఆపోజిట్ డైరెక్షన్ లో కూడా ఇలానే ఎగ్జిట్ అయితే ఉంటుంది. అక్కడ కూడా ఇలానే రెండు ద్వారకా పాలకులు అయితే ఉంటారు. ఇవే కాదండి, టెంపుల్ గోపురం దగ్గర నుండి నందీశ్వరుడు ఏది చూసినా చాలా పెద్దగానే కనిపిస్తాయి. అందుకే ఈ టెంపుల్ ని బిగ్ టెంపుల్ అని కూడా అంటారు.
మీరు ఎదురుగా చూస్తున్నది చండీశ్వర స్వామి టెంపుల్. ఆ బ్యాక్ సైడ్ కారిడార్ నార్త్ సైడ్ది. సో క్రౌడ్ చూస్తున్నారు ఎంతమంది ఉన్నారో. ఈవినింగ్ చాలా మంది క్రౌడ్ ఉంటారండి, ఎందుకంటే ఈ టెంపుల్ లైటింగ్లో చూస్తే వేరే లెవెల్ అని చెప్పొచ్చు. అండ్ టెంపుల్ ఎంట్రన్స్ ఫీజు వచ్చేసరికి ఏమీ ఉండదు. పార్కింగ్ బైక్కి 10 రూపీస్, కార్కి 30 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ఈ ఆలయంలో మరో యూనిక్ విషయం ఏంటంటే ఈ ఆలయం నిర్మించక ముందే గర్భగుడిలో ఉన్న శివలింగాన్ని ప్రాణ ప్రతిష్ఠ చేసి అక్కడ ప్రతిష్ఠ చేశారంట. అది ఎంత అద్భుతంగా ఉందంటే సుమారుగా 13 అడుగుల ఎత్తులో ఉంది. సో అలా అభిషేకం చూస్తుంటే అలా రెండు కళ్ళు సరిపోలేదు. ఈ టెంపుల్ కి తగినట్లుగానే ఇక్కడ నందీశ్వరుని విగ్రహం కూడా ఉంటుందండి. ఇది 13 అడుగుల ఎత్తు ఉంటుంది. అండ్ ఇది ప్రపంచంలోనే రెండవ అతి పెద్ద నందీశ్వరునిగా చెప్పుకోవచ్చు. మొదటిది లేపాక్షి, అక్కడికి కూడా మనం వెళ్తున్నాం. నంది విగ్రహం దగ్గర నుండి అద్భుతమైన గోల్డెన్ కలర్ లైటింగ్స్ లో ఈ టెంపుల్ ని చూస్తున్నాం. ఈ ఆలయంలో మహాశివరాత్రి చాలా ఘనంగా జరుపుకుంటారు. ఆంధ్ర నుండి తంజావూరు రావాలి అనుకుంటే చాలా తక్కువ ట్రైన్స్ ఉంటాయండి. బట్ రామేశ్వరం వెళ్ళే ట్రైన్స్ తంజావూరు అయితే వెళ్తుంటాయి. సో ఆ ట్రైన్కి మనం ప్రిఫర్ చేయొచ్చు. భువనేశ్వర్ నుండి రామేశ్వరం ట్రైన్ ఒకటి ఉంటుంది. లేదు అనుకుంటే చెన్నై వరకు ట్రైన్లో వచ్చి చెన్నై నుండి తంజావూరుకి చాలా బస్సెస్ ఉంటాయి. 350 కిలోమీటర్స్ ట్రైన్స్ కూడా ఉన్నాయి.
ఈ టెంపుల్కి సంబంధించి చాలా మిస్టరీస్ ఇంకా అలానే ఉండిపోయాయి. సో నేను ఇక్కడ నుండి ఈ స్వదేశీ యాత్రలో రామేశ్వరం వెళ్తున్నా. సో I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ ఎవరైతే విజిట్ చేస్తారో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే నా వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తూ ఉంటాయి. జై హింద్.